సాహితీ ప్రియులకు నమస్సుమాంజలులతో చలంగారి మ్యూజింగ్స్కి స్వాగతం. చలంగారి ఈ మ్యూజింగ్స్ వీణ అనే పత్రికకు రాయడం మొదలుపెట్టినప్పుడు వీటికి ఏం పేరు పెట్టలేదు. తర్వాత ఇవి సంకలనంగా వచ్చినప్పుడు కూడా కేవలం ఒకటి రెండు మూడు అని నెంబరింగే ఇచ్చారు. నిజానికి ఈ మ్యూజింగ్స్ని ఏ ప్రాతిపదిక మీదన్నా క్లాసిఫై చేయడం కష్టం. అయితే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మాట్లాడే అంశాల ఆధారంగా నా సౌలభ్యం కోసం వీటికి పేర్లు పెడుతున్నాను. ఈరోజు మనం మాట్లాడుతున్న మ్యూజింగ్స్ మల్లెపూలు. చలంగారికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. ఇష్టం అంటే కేవలం చూడడం, ఆస్వాదించడం కాదు. మల్లెపూలకు సంబంధించిన ఏ పని చేసుకోవడం అయినా ఆయనకి ఇష్టం. మల్లెపువ్వులు కోసుకోవడం, మల్లెపువ్వులు గుచ్చుకోవడం, ఇటువంటివన్నీ కూడా ఆయనకి చాలా ఇష్టం. ఆయన అంటారు, మధ్యాహ్నం మ్యూజింగ్స్ రాసుకుందామా మల్లెపూలు గుచ్చుకుందామా అనే సమస్య మనసుకు పది నిమిషాలు పనిపెట్టింది. ఇటువంటి విషయాలకు కూడా ఎంతసేపు ఆలోచిస్తారా? క్విక్ డెసిషన్స్ చేత కాదు. మల్లెపూలు గుచ్చుకోవడం చాలా సరదా, కానీ మ్యూజింగ్స్ రాయడం డ్యూటీ కదా అనుకున్నా. ఏమిటా డ్యూటీ అనిపించింది. ఉన్నతమైన పని, లాభకరమైన పని, ఆర్టు, ఇలా ఆలోచించాను. ఏమిటా ఉన్నతం, ఏమిటా లాభం, ఏమిటా ఆర్టు అని తర్కించి చూస్తే ఏమీ కనబడలేదు. అదే తమాషా. చేసే పని ఇంపార్టెన్స్ని ఘనమైనదిగా కల్పించుకుని సమర్థించుకోవడం మనసు చేసే మాయ. అక్కడికి తానేదో చాలా గొప్ప పని చేస్తున్నానని, మనం రాసినవి చదువుకునే వాళ్ళకి చాలా ఆనందాన్ని ఇస్తున్నామని, చాలా జ్ఞానాన్ని పంచుతున్నామని అనుకోవడం. ఏమో విచారాన్నే ఇస్తున్నామేమో, తప్పుడు జ్ఞానాన్ని పంచుతున్నామేమో, కుటుంబ కలహాలు పెంచుతున్నాము, విడిపోయే వాళ్ళని విడిపోకుండా ఆపుతున్నాము. అయినా ఇదంతా ప్రజోపకారార్థం చేస్తున్నాం అనుకోవడం సెల్ఫ్ డిసెప్షన్, ఆత్మవంచన. అంతా మన ఆనందం కోసమే చేయడం. దేనికైనా చివరి ప్రయోజనం నేను, నా ఆనందం. ఎవరికైనా ఏదైనా ఉపకారం చేస్తే ఆ ఉపకారం మనకేమి ఉపకారం చేసిందన్నదే అంత్యప్రశ్న. చివరికి నేను, నా ఆనందం. నేను అనేది తప్ప వేరే కొలత, వేరే ఆధారం ఎక్కడా ఉండదు, ఎవరికీ కూడా. ఇదండి చలంగారు పది నిమిషాల సేపు మల్లెపూలు రా గుచ్చుకుందామా, మ్యూజింగ్స్ రాసుకుందామా అని చేసిన ఆలోచన. చివరికి ఆయన మ్యూజింగ్సే రాశారు. అయితే ఆ మ్యూజింగ్లో మల్లెపూల గురించి చాలా ప్రస్తావించారు. అది ఇప్పుడు మనం చూద్దాం. ఫాల్గుణ మాసపు మధ్యాహ్నం వేడిగా ఉన్నానా చల్లగా ఉన్నానా అని సందేహించే సోమరి గాలి, వెచ్చని మల్లెపూల పసి తెల్లదనం, వాటిలో దాక్కుని నిద్రపోతూ ఉన్న పరిమళాన్ని సూచించే పచ్చి వాసన, గిన్నెలో నీళ్ల చల్లదనం అన్నీ కలిసి ఏదో శాంతత్వాన్ని ఇస్తున్నాయి మనసుకు. నాకు కూడా, చాలా ఆరాటాలకి అలవాటైన నాకు కూడా. నాకే ఇట్లా ఉంటే ఈ ఎండాకాలపు నెలల మధ్యాహ్నాలప్పుడు తీరికగా మల్లె పొదల నుంచి పూలు కోసి మాటలు చెప్పుకుంటూ వాటిని సోమరిగా దండలు కట్టి తలలో పెట్టుకునే యువతులకి ఎంత సంతుష్టినిస్తాయో ఈ పువ్వులు. ఏ ప్రశ్నలు లేకుండానే అన్కాన్షియస్గా ఈ మల్లె పువ్వుల్ని తాకితే వేళ్ల కొనల్లోంచి పైకి నెమ్మదిగా పాకే ఆనందాన్ని తీసుకుంటారు వాళ్ళు. మార్ధవమైన అమాయకమైన సౌఖ్యాలు క్రమంగా తొలగిపోతున్నాయి జీవితాల్లోంచి. సాయంత్రాలు తల్లో మల్లెపూలు విచ్చినప్పుడు ఆ వాసనని అంగీకరించే వ్యవధి లేదు కుర్చీల మీద కూర్చొని బ్రిడ్జి ఆడే స్త్రీలకి. మల్లెపూలు గుచ్చడం మాని సిల్కు చీరలు, భర్తల గొప్పదనాలు, పిల్లల విద్య అధికారం గల స్నేహితుల షోకులు, వియ్యంకుల విరాళాలు, ఇవి వీళ్ళు చేస్తున్న పనులు. స్వతంత్రాన్వేషణలో, విద్యా వ్యామోహంలో శాంతికి సుఖానికి దూరమైపోయినారు. పోనీ ఆ స్వతంత్రమేమీ రాలేదు కదా, ఒక విధమైన బానిసత్వం నుంచి ఇంకో విధమైన బానిసత్వానికి ప్రయాణమైనారు. వడ్డాణాలు, కాసుల పేర్లు మాని సన్నగొలుసులకి రవ్వల గాజులకి దాసులైనట్లు. మల్లెపూలతో నాకు ఈ ఆత్మ సంబంధం బాల్యం నుంచి ఉంది. ఈ మల్లె పొదని సాయంత్రం వెతికి మొగ్గలెన్ని కోసినా ఎట్లాగో పాపం కొన్నిటిని ఆకుల్లో కనబడకుండా దాచుకునేది. తెల్లారే లేచి వచ్చి ఆకుపచ్చ పొద మీద తెల్లగా విచ్చిన పూలను చూసి నక్షత్రాలు కొన్ని రాత్రి భూమికి రాలాయా అన్నట్టు వెర్రిగా చూసేవాణ్ణి. మొన్న పెదవిరివాడలో చింత చెట్టు మీద కూర్చున్న తెల్ల కొంగల గుంపును చూస్తే చిన్నప్పటి నా మల్లెపొదే జ్ఞాపకం వచ్చింది. దగ్గరికెడితే ఆ పూలు ఎగిరిపోవా అనిపించింది. మల్లెపూలు, తెల్లని మల్లెపూలు, విచ్చిన మల్లెపూలు, ఆ పరిమళం నాకిచ్చే సందేశం ఏ మాటలతో తెలపగలను? సాయంత్రాలు స్నేహానికి చల్లని శాంతినిచ్చే మల్లెపూలు, అర్ధరాత్రులు విచ్చి జుట్టు పరిమళంతో కలిపి నిద్రలేపి రక్తాన్ని చిందులు చొక్కించే మల్లెపూలు, తెల్లారగట్ట లేచి చూసినా ఇంకా కొత్త పరిమళాలతో రాత్రి జ్ఞాపకాలతో ప్రశ్నించే మల్లెపూలు, ఒక్క స్వర్గంలో తప్ప ఇలాంటి వెలుగు తెలుపు లేదేమో అనిపించే మల్లెపూలు, రాత్రి సుందర స్వప్నానికి సాక్షులుగా అవి మాత్రమే మిగిలిన నా ఆప్తులు మల్లెపూలు. ఎండాకాలపు దక్షిణగాలి, తెల్లారకట్ట అలసట నిద్ర, కోవెల అరుపు, లేవవద్దనే ప్రియురాలి గట్టి కౌగిలి, మల్లెపూల పరిమళం అన్నీ ఒకటిగా కలిసి జ్ఞాపకం చేస్తాయి లోకం సారవిహీనమని అధైర్యపడినప్పుడల్లా.
మాట్లాడకుండా కళ్ళు తెరుచుకుని చూసే పసిపిల్లలు, మబ్బుల మధ్య పరుచుకున్న చిక్కని ఆకాశం, ఇవి తలపుకు వస్తాయి వెనక్కి విరగబడే రేకులతో ముఖం మీదకు చూసే మల్లెపూలను చూస్తే. ఎట్లాగో మాటలతో కాదు, చూపులతో కాదు, పరిమళంతో కాదు, ఎట్లానో చెప్పలేను. ఈ ఇంద్రియాలకి మనసుకి చేత కాదు. ఎప్పుడో ఏ ఒక్క త్వరిత క్షణంలోనో స్ఫురించి మాయమవుతుంది ఆ అనుభవం. ఈ పువ్వుతో ఆత్మ సంబంధం కలుగజేసుకోవడం, నేను నువ్వు అనుకోవడం, తెలియజేయడం ఆ మల్లె ఆత్మతో. తక్కినప్పుడా ఉత్త మల్లెపూలు, అతి చవక సేరు అత్తన. ఈ మల్లెపూలని సూదికి గుచ్చడం కష్టంగా ఉంది. వాటి హృదయాల్లోంచి ఈ దారాన్ని లాగుతున్నట్టుగా బాధగా ఉంది నాకు. అవి ఇంకా పసివిగా ఉన్నప్పుడే ఈ మొగ్గల్ని కోసి గుప్పిట్లో పట్టుకుని బుట్టలో అదిమి వేళ్లతో లెక్కలు పెట్టి ఇట్లా గుచ్చి బాధించినా ఎండించి పాడు చేసినా సాయంత్రం అయ్యేసరికి పాపం అవి వికసించి పరిమళాన్ని లోకం మీద వెదచల్లుతాయి. చివరిగా మల్లెపూలు గురించి చలంగారు చెప్పిన ఒక గొప్ప అనుభవంతో ముగిస్తాను. ఒకరోజు ఒకరు నాకెంతో ఆప్యాయంగా ఇచ్చిన మల్లె మొగ్గని వదలలేక జేబులో వేసుకుని మర్చిపోయాను. సాయంత్రాన కాలవగట్టు దగ్గర నుంచి మల్లెపువ్వు వాసన వేసి చుట్టూ వెతికాను తోటలో. చివరికి నా జేబులో గుర్తుపట్టి చూస్తే పెద్దదిగా విచ్చుకుని నా వేళ్లని పలకరించింది నా జేబులో మరిచిన నా మల్లె మొగ్గ. కళ్ళ వెంబడి నీళ్లు తిరిగాయి. తన పట్ల ఎంతో నిర్దయగా వ్యవహరించినా ఏమీ నొచ్చుకోక విచ్చుకొని పరిమళాలు వెదజిల్లిన ఆ చిన్న పువ్వు ముందు నేనేమి గొప్ప. చూశారు కదా, భావుకతలో తాత్వికతని రంగరించి మల్లెపూల పరిమళాలతో వెదజిల్లిన చలంగారి మ్యూజింగ్స్. మరొక మ్యూజింగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.